ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు, హిందూ ధర్మ పరిరక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంగితులు, పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ శివస్వామి వారి మంగళ శాసనాలతో ఆగస్టు ఇరవై రెండు శ్రావణం లాస్ట్ శుక్రవారం మణిదీప వర్ణన పూజ ఐదు వేల నూట పదహారు మంది మహిళలచే మన్నెగూడ బిఎంఆర్ సరితా గార్డెన్స్ లో అంగరంగ వైభవంగా జరగనుంది. శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్, వాసవి ఇంటర్నేషనల్ పరివార్ సంయుక్త ఆధ్వర్యంలో మనది మణిదీప వర్ణన పూజ, వాసవి సాక్షాత్కారం అండ్ శివ సహస్రనామ పారాయణం జరగనుంది. ఆ రోజు మేము వివిధ రంగాల్లో మహిళలను గుర్తించి పదమూడు మంది మహిళలకి ధర్మ శిరోమణి అవార్డు ఇస్తున్నాము. దీనికి సంబంధించిన బ్రోచర్ రిలీజ్ ఈ రోజు శైవక్షేత్ర పీఠం రోడ్ నెంబర్ ఫోర్ టెలిఫోన్ కాలనీలో బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చీకోటి ప్రవీణ్ అన్నయ్య గారు అండ్ ఏవిఎం రావు అన్నయ్య గారు విచ్చేశారు. వారు చేతుల మీదుగా బ్రోచర్ ఆవిష్కరణ జరిగింది. వారిరువురికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ. జై గురుదేవ్.
వనిత శక్తి ఇంటర్నేషనల్, ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీన జరగబోయే శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన నగరంలోని మన్నెగూడలోని బిఎంఆర్ సరిత కన్వెన్షన్ హాల్లో ఐదు వేల నూట పదహారు మంది మహిళలతో మణి దీప వర్ణన, శివ సహస్రనామ పారాయణంతో పాటు ధర్మ శిరోమణి పురస్కారాల ప్రధానోత్సవం నిర్వహించబోతున్నట్లు శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామిజీ అన్నారు. ఈ మేరకు బుధవారం కొత్తపేటలోని శ్రీ శైవ పీఠంలో బీజేపీ నాయకులు చికోటి ప్రవీణ్, ఏవీఎం రావులతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. అనంతరం దీనికి సంబంధించిన పోస్టర్లను వారు ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి నలభై రెండు మంది పీఠాధిపతులు, వేద పండితులు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం చికోటి ప్రవీణ్ మాట్లాడుతూ భక్తి పేరుతో వందలాది మంది గుడికి రావడం కాదు, ఆ వందలాది మంది ఆ గుడికి, హిందూ ధర్మానికి ఏమన్నా అపాయం జరిగితే ఎగతాటిపై వచ్చి పోరాడితేనే హిందూ ధర్మాన్ని సంరక్షించినట్లు అవుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐత హైమ, ఎల్వి కుమార్, కోటేశ్వర్రావు, జగిని శ్రీనివాస్ గుప్తా, సంతోష్ కుమార్, పలు హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఐదు వేల మందితో ప్రోగ్రాం పెట్టాలంటే సరే అని చెప్పి అదే ఈ రోజు మరి మనం పెట్టుకున్నామంటే నిజంగా మనందరి అదృష్టం. స్వామీజీ ఆశీస్సులు మనకు ఉండడం చాలా సంతోషం. మరి ఆ కార్యక్రమం విజయవంతం కోసం ఇప్పటి నుంచి ప్రతి వాళ్ళు కూడా పూర్తిగా కృషి చేసి విజయం సాధించాలని మనవి చేస్తూ, మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మన అతిథులందరికీ కూడా వనితా శక్తి ఇంటర్నేషనల్ తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
భారత హైందవ ధర్మంలో మాతృమూర్తి స్థానము మహోన్నతమైనది. ప్రప్రథమైన గురువు మన తల్లే. అటువంటి వనితా శక్తి పరిపూర్ణంగా సమాజ హితం కోసం పనిచేస్తే అద్భుతమైన ఆవిష్కరణలు ఎన్నో మనం చేయవచ్చు. భారతదేశంలో అనేక మంది మహిళా మనులు విశేషమైన కృషి నల్పి ప్రపంచానికే ఒక మార్గదర్శిగా నిలిచారు. శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి international the part of ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన అమ్మకు మనసారే మనసారా అంటూ గ్రామ దేవతలకి వడిబియ్యం సమర్పించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దీనికి ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ట్రస్ట్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఐతా హైమా గారు, వారి యొక్క మిత్ర బృందం విశేషంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున అటు మహారాష్ట్రలోను ఛత్తీస్గఢ్లోను టీములు ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. దీన్ని మరింతగా ప్రజల సమక్షంలోకి తీసుకువెళ్ళాలనే సదుద్దేశంతో ఆగస్ట్ ఇరవై రెండవ తారీఖున సరిత కన్వెన్షన్ మయాగూడ అక్కడ ఐదు వేల నూట పదహారు మంది మాతృమూర్తులచే మణిదీప వర్ణన శివసహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దీనికోసం ఇప్పటికి ఐదు వేల ఐదు వందల మంది పూర్తయిపోయారు. ఇంకా నాలుగు వేల మందికి అవకాశం ఇవ్వలేకపోయాం. మొత్తం ఈ కార్యక్రమానికి పన్నెండు వేల మంది హాజరవుతున్నారు. రాష్ట్రంలో రెండు వందల మంది విఐపీలు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. టీటీడీ చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అనేక మంది మహానుభావులు వస్తున్నారు. దీని ద్వారా ఐదు చక్కటి పాటలు కూడా ఆవిష్కరణ చేయబడుతున్నాయి. హిందూ ధర్మం మీద, వనితా శక్తి మీద, గో సంరక్షణ మీద, దేవాలయ రక్షణ మీద, దేవాలయ పునర్జీవన మీద. దానితో పాటుగా ఈ రోజున ఇక్కడ సమావేశమైంది దేనికంటే వివిధ క్షేత్రస్థాయిలో విశేషమైన సేవలు అందించిన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల పైచిలుక జనాల్లోంచి పన్నెండు మంది మాతృమూర్తిని మేము సెలెక్ట్ చేస్తున్నాం. అటు ఐఏఎస్లోను, ఐపీఎస్లోను, జడ్జెస్లోను ఇట్లా అనేక విభాగాలు తీసుకుని వస్తున్నాం. ఆ పన్నెండు మంది మాతృమూర్తులకి ధర్మ శిరోమణి అనే అవార్డు ప్రదానం చేస్తూ రెండు రాష్ట్రాల నుంచి నలభై ఎనిమిది మంది పీఠాధిపతులు వస్తున్నారు. ఆ పీఠాధిపతుల సమక్షంలో ధర్మ శిరోమణి అంటూ అవార్డు ప్రదానం చేస్తూ ఆ పన్నెండు మంది మాతృమూర్తులకి అవార్డుతో పాటు రజత కిరీట ధారణ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇది రాబోయే తరానికి, సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి మరి అటువంటి ఈ కార్యక్రమానికి ఈ రోజున ఆ కరపత్ర ఆవిష్కరణ కోసం పిలవగానే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మరి హిందూ ధర్మ పరిరక్షణ కోసం అహర్నిశలు సమాజ సేవ కోసం నిరంతరము కూడా మీడియా మిత్రులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని అలాగా హిందూ ఉదయ సామ్రాట్గా మేము ఈ మా పీఠం ద్వారా వారికి మొట్టమొదటిగా ఆ యొక్క విధానాన్ని ప్రకటిస్తున్నాం. హిందూ ఉదయ సామ్రాట్ మాన్యశ్రీ చీకోటి ప్రవీణ్ గారు మరియు వాసవి సాక్షాత్కారం అద్భుతమైన ఒక రూపకాన్ని ఏర్పాటు చేసి సంగీత దర్శకులు కోటి గారు, ఏవిఎం రావు గారు కలిసి రేపు అక్కడ నలభై నిమిషాలు అద్భుతంగా ఒక ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు. వారి చేతుల మీదుగా, వారి సువర్ణ హస్తముల మీదుగా మరియు శ్రీ శైవక్షేత్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఉన్నటువంటి మాన్యశ్రీ ఎల్వి కుమార్ గారు మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు, ఇక అనేక మంది ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మాతృమూర్తులందరూ కూడా వీరందరి సమక్షంలో ఈ కరపత్రం ఆవిష్కరణ జరుగుతుంది. కావున మీడియా నుంచి, సమాజం నుంచి ఇప్పుడు ఈ పూజా కార్యక్రమం కూడా ఎటువంటి రుసుములు తీసుకోకుండా చేస్తున్నారండి. క్షేత్ర భక్తులు సహకరిస్తున్నారు, బయటతో తర్వాత సంబంధం లేకుండా క్షేత్ర భక్తులు సహకరిస్తున్నారు. అంతేగాని దీనికి ఎంత రుసుము అంత రుసుము పెట్టి జనసేవ చేసి ఏదో హడావుడి చేసే ప్రోగ్రాలు మాత్రం ఇది కాదు. మా ధర్మ ట్రస్ట్ పేరే ధర్మో రక్షతి రక్షిత. మనకి పత్రిక కూడా నడుస్తుంది. విజయవాడ కేంద్రంగా ఏడు ఎకరాల సువిశాలమైన విస్తీర్ణంలో రాజధాని కేంద్రంగా మన శైవక్షేత్రం అద్భుతంగా ఉంది. ఇప్పుడే మాటలు జరుగుతున్నప్పుడు మానశ్రీ చీకోటి ప్రవీణ్ గారు అన్నారు, స్వామీజీ ఇక్కడ కూడా ఒక ఆశ్రమాన్ని మీరు ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మొదట శ్రీకారం నాతోనే చుడతాను కూడా వారు సహకారం అందిస్తానని కూడా వారు అన్నారు. వారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ రెండు విషయాలు పెద్దల్ని మాట్లాడవలసిన కోరుచున్నాను.
రెండు రాష్ట్రాలలో ముఖ్యంగా హిందుత్వం కొట్లాడేటోళ్ళు వాళ్ళకి ఎక్కువ ఉండాలి శివస్వామి వారి ఆశీస్సులు. ఎందుకంటే నాకు శివస్వామి గారిని చూస్తే ఎప్పుడు చెప్తుంటారు, నాకు పరశురాముని చూసినట్టు అనిపిస్తుంది శివస్వామి గారిని చూస్తే.
ఇంతకుముందు చూసి స్వామీజీలను అంటుంటే, స్వామీజీలు మాటలు చెప్పాలి, దారి చూపియాలి, అది చెప్పండి ఇది చెప్పండి, ఆలోచించాలి. కానీ పోరాటం ఎట్లా చేయాలో శివస్వామి వారికి తెలుసు. అందుకే వారిని నేను పరశురాముడు లెక్క పోలుస్తుంటాను ఎప్పుడు చూసినా. వారి మొహంలో కూడా నాకు ఆ తేజస్సు కనపడుతుంది. మరి వారు ఎప్పుడు కూడా హిందుత్వం గురించి పరితపిస్తుంటారు. ముఖ్యంగా హిందుత్వం గురించి కోట్ల పోట్లాడే వాళ్ళని, పోరాటం చేసే వారిని బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. అట్లాంటి స్వామీజీకి మేమందరం శిష్యులుగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మరి ఇవాళ ధర్మ శిరోమణి అవార్డ్స్, మరి శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ మరియు ధర్మ ధర్మ రక్షితి రక్షిత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన అవార్డ్స్ ఇవి. నేను అడిగిన స్వామివారిని, ఏం చూస్తారు స్వామివారు ముఖ్యంగా అవార్డ్స్ అంటే, ఫస్ట్ క్వాలిఫికేషన్ కావాల్సింది హైందత్వం గురించి, ధర్మరక్షణ గురించి పోరాటం చేసే వాళ్ళకి మరియు సమాజ సేవ చేసే వాళ్ళకంటే చాలా అద్భుతంగా సమాజ సేవ అవార్డ్స్ అయితే ఇవాళ రేపు చాలా కామన్, ఎక్కడ చూసినా ఇస్తారు. కానీ ఇట్లా ధర్మం గురించి మాట్లాడే వాళ్ళకి, ధర్మం గురించి పోరాటం చేసే వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం అనేది నాకు తెలిసి ప్రప్రథమం. చాలా సంతోషం. మరి మనందరం కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఎట్లాంటి హైందత్వంపై, హిందువులపై దాడి జరిగినా మరి అందరూ కూడా వాయిస్ ఉండాలి. స్వామివారి ఆశీస్సులతో అందరూ కూడా ఒక గట్టి పోరాట ప్రతిభ ఉండాలి. వాళ్ళు చూస్తున్నారు, మొన్న కూడా బంజారాహిల్స్లో అమ్మవారి గుడి డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ళ గుడి కూలిస్తే మరి బాధ అనిపిస్తుంది. హిందువుల పరిస్థితి చూస్తే స్పందించే వాళ్ళు తక్కువ. వీడియో చూసి ఖుషి అయితే మనది ఎట్లయినా చేయాలి అట్లెట్లా అని, అది కాదు, ఫిజికల్ ప్రజెన్స్ కావాలి. ఇవాళ ఫిజికల్ ప్రజెన్స్ కావాలి, వచ్చి కొట్లాడాల్సిన అవసరం లేదు. మేము ముంగట ఉంటాం, కేసులు ఉంటే మేము వేయించుకుంటాం, దాడులు అయితే మేము పడతాం, కానీ మా ఇంట ఉండాలి అందరు. అది ఎవరి గురించి? మనందరి శ్రేయస్సు గురించి. మనకు మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే హిందుత్వం ఉండాలి. రాను రాను హిందువులపై దాడులు జరుగుతున్నాయి, గుళ్ళు గుళ్ళు వలగొడుతున్నారంటే మామూలు విషయం కాదు, చాలా ధైర్యంతో చేసిన పని. అంటే ఇవాళ మన పరిస్థితి దారుణంగా ఉంది, మైనారిటీ లెక్క కనబడుతుంది మనకు. సో అందరూ కూడా కలిసిమెలిసి ఉట్టి పూజలలో ఐదు వేల మంది పదివేల మంది వస్తున్నారు. మరి ఏమైనా గుడికి ఇష్యూ అయితే యాభై మంది లేరు. అట్లా కాకుండా పూజలు ఎంతమంది ఉంటారో ఆడ కూడా అంతమంది. ముఖ్యంగా స్త్రీమూర్తులు ఉండాలి, మహిళా మహిళా శక్తి అవసరం ఆడ అమ్మవారి గుళ్ళ దగ్గర. సో అందరూ కూడా ఐక్యమత్యమే ఉంటే మనం ఏదైనా సాధించుకోగలుగుతాము. కాబట్టి అందరూ కూడా ఎట్లాంటి విషయాలైనా ముందుండాలని చెప్పి, అందులో శైవ క్షేత్ర తరఫున ఇంకా ముందుండాలని గురుగారి ఆశీస్సులతో అని కోరుకుంటూ, మరి ఇక్కడ ఎల్వి ప్రసాద్ గారు మా మంచి మిత్రులు, హైమక్క ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. ఆల్వేస్ ఏదైనా ప్రోగ్రామ్ ఫిక్స్ అయితే టెన్షన్ అంతా అక్క లోపలనే కనబడుతుంది నాకు. సంతోషం. ఎంవి రావు గారు, మిగతా అందరు పెద్దలు, సీనన్న, జగదీష్ సీనన్న మంచి వ్యాపారవేత్త, ఈ ధార్మిక కార్యక్రమాలకి ముందుండే వ్యక్తి మా తమ్ముడు సంతోష్, అందరు కూడా సంతోషం, అందరు కలిసి చేయాలి. నేను మన నెక్స్ట్ టార్గెట్ స్వామివారికి తెలంగాణలో ఒక ఆశ్రమం కట్టించే బాధ్యత మన పై ఉండాలి. పెద్ద విషయం ఏం కాదు మనం తలుచుకుంటే. సో అందరం దీని గురించి ఒక మీటింగ్ పెట్టాలి స్వామి. మీరు మీరు మొహమాట వస్తువులు, మేము కాదు, మేము మొహం మీదనే మాట్లాడతాం. భావిస్తున్న స్వామివారి ఆశీస్సులు మాపై ఉండాలి, అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నన్ను ఈ అవకాశం మీ అందరితోటి మాట్లాడేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీకి, అలాగే ప్రవీణ్ గారికి, మన ఎల్వి కుమార్ గారు అన్నగారికి, తర్వాత హైమవాసం గారికి అందరికీ నమస్కారం చేస్తూ మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. ఇప్పుడు మనకు మెయిన్గా ఇప్పుడు స్వామీజీ గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి, రేపు ఆగస్టు ఇరవై రెండవ కార్యక్రమానికి దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు చాలా చాలా ఆనందం వేస్తుంది. అంటే ఇంత మంచి కార్యక్రమము మనకు జరగబోతుందా అనేటువంటి, అది మనం చూడబోతున్నాం అనేటువంటి ఆలోచన బాగుంది. కానీ దానికి అంత చక్కటి ప్లానింగ్ చేసుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు వచ్చే టైం కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా దానికి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ ఎక్కడ, ఎందుకంటే ఇంతమంది సమూహం వచ్చినప్పుడు వాటన్నిటిని ఎలా మేనేజ్ చేసుకోవాలి, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అనేది నా యొక్క ఆలోచన. అది అందరూ సహకరిస్తే, ఆ డిసిప్లిన్ అందరూ సహకరిస్తే సరిపోతుందని చెప్పి ఆలోచిస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మేము ఈ మధ్యకాలంలో ఒక వాసవి సాక్షాత్కారం అని అమ్మవారి మీద ఒక పాటల ఆల్బమ్ చేశాము, కోటి గారి సంగీత సారథ్యంలో, అలాగే సామవేదం షణ్ముఖ శర్మ గారు వారి యొక్క రచనలో చాలా బాగా వచ్చింది. ఆ యొక్క పాటల ప్రదర్శన స్వామి గారి కోరిక మేరకు అక్కడ నృత్యరూపకంగా ప్రదర్శించడానికి కొన్ని ఏర్పాట్లు చేశాము. కానీ సమయం మనకు ఇచ్చింది ఒక ఫార్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ లోపే ఉంది కాబట్టి కోటి గారు కూడా ఆయన దానికి అంగీకరించారు. ఆయన వస్తున్నారు. ఆయన ద్వారా ఈ సంగీతం కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది, అందరూ కూడా చూడవలసిందిగా మనవి. తర్వాత మన హిందూ ధర్మం గురించి అందరూ సహకరించి, నేను ఈ మధ్య నిన్ననే వారణాసి నుంచి వచ్చాను, అక్కడ ఎన్నో విషయాలు చూశాను. ఒక అతను నన్ను చెప్పాడు, temple ఒకప్పుడు ఓన్లీ ఐదు వేల అడుగులు ఉండేదంట శివుడు temple.
ఈరోజు మోడీ గారు, యోగి గారు అక్కడికి వచ్చిన తర్వాత అది ఐదు లక్షల చదరపు అడుగుల కింద ఇప్పుడు మారింది. అంత విశేషమైనటువంటి ఎంతో కంచే కార్యక్రమాలు మన భారతదేశంలో జరుగుతున్నాయి. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు మనం తెలుసుకొని మన పిల్లలకి అందరికీ తెలియజెప్పాల్సిన విషయాలు చాలా చాలా ఇప్పుడు అవి తెలియజేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన భారతదేశంలో పుట్టడం అనేది మన యొక్క పూర్వజన్మ సుకృతం. అలాగే మన హిందూ ధర్మంలో మనం ఉండటం అనేది అది ఒక మన యొక్క మహద్భాగ్యం. వీటిని ఈ మన పెద్దలు, స్వాములు ఇలాంటి వాళ్ళ యొక్క మన వాళ్ళ గైడెన్స్లో మనం మంచి మార్గంలో ఉండటానికి ప్రయత్నిస్తూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దాంట్లో మహిళామణులు ముఖ్య పాత్రగా ఉంటుంది. రేపు ఈ మహిళా శక్తి ఈ యొక్క తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి సాహసోపేతమైన నిర్ణయం, అది చాలా అద్భుతంగా జరగాలి అని మనసారా కోరుకుంటూ, అలాగే ఆ కార్యక్రమానికి ఆ వాసవి మాత, భగవంతుడు, ఈశ్వరుడు అందరూ సహకరించి ఆ వారి యొక్క ఆశీర్వచనం కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ.
అయితే హైమా గారు తమ సందేశాన్ని తెలియపరుస్తారు.
శ్రీమాత్రే నమః. శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ వేదికను అలంకరించిన చీకోటి ప్రవీణన్న గారికి, ముఖ్య అతిథులుగా వచ్చిన చీకోటి ప్రవీణన్న గారికి, ఏవిఎన్ రావు అన్నయ్య గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ శైవక్షేత్ర పీఠం అధ్యక్షులు ఏవి అన్నయ్య గారికి, జేవిఎస్ అన్న గారికి, వెంకటేష్ అన్న గారికి, సంతోష్ గారికి, అమ్మమ్మ సంతోష్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తు తెలియజేస్తున్నాను. శివస్వామి గారి మంగళ శాసనాలతో ఆగస్టు ఇరవై రెండు లాస్ట్ శుక్రవారం మణిదీపవర్ణ పూజ ఐదు వేల ఒక వంద పదహారు మంది మహిళల చేత బిఎంఆర్ సరితా గార్డెన్స్లో నిర్వహించబోతున్నాము. రిజిస్ట్రేషన్స్ ఒక ట్వంటీ డేస్లోనే మాకు ఫైవ్ థౌజండ్ మెంబర్స్ అయిపోయారు. ఇంకొక టూ థౌజండ్ మెంబర్స్ని మేము రిజెక్ట్ చేసాము, ప్లేస్ సరిపోదని. మా టీం వాళ్ళందరికీ కాల్ చేస్తున్నారు. ఒక ట్వంటీ డేస్ నుండి మేము ఇంకా లేవు లేవు అని చెప్తున్నాము. శివస్వామి గారు ఆశీస్సులు మాపై ఉన్నందుకు, మేము ఆశీర్వదించినందుకు మేము చాలా సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తున్నాము. ఈ పూజ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏవిఎన్ సార్ అండ్ సాలూరు కోటి గారి ఆధ్వర్యంలో వాసవి సాక్షాత్కారము శివకామేశ్వర మాత ఆధ్వర్యం మాత గారి ఆధ్వర్యంలో శివ సహస్ర పారాయణం జరగబోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ కూడా ఈ పూజకి హిందుత్వం గురించి మెయిన్గా శివస్వామి గారు హిందుత్వం గురించి అయినా గోమాతల గురించి అయినా పోరా అహర్నిశలు పోరాడుతుంటారు. మేము కూడా శివస్వామి గారితో ఫోర్ ఇయర్స్ ట్రస్ట్లో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి ఉన్నాము. లైవ్లో చూసాము స్వామీజీ గారు ఏంటంటో. చాలామంది స్వామీజీలు ఉంటారు, బట్ శివస్వామి గారు వేరు. హిందూ ధర్మం కోసం, దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతుంటారు. నే నేను ఇందులో ఒక పార్ట్ అయినందుకు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
ఓం నమః శివాయ. ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ శైవక్షేత్ర వనితా శక్తి తరపున మేము ఆ మణిదీప వర్ణ పూజ రోజు పన్నెండు మంది మహిళలకి ధర్మ శిరోమణి అవార్డు ఇవ్వ ఇస్తున్నాము. వివిధ రంగాల వారిని సెలెక్ట్ చేసి పన్నెండు మందికి ఇస్తున్నాము. దాని బ్రోచర్ ఆవిష్కరణ ఈరోజు శివస్వామి గారు అండ్ ఏవిఎం సార్ గారు, ప్రవీణ్ అన్న చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతుంది. Thank you so much అన్నయ్య, మీ అందరికీ కూడా thank you so much. ఓం నమః శివాయ, జై గురుదేవ్.
Shri Shaiva Kshetra Vanitha Shakti International the part of Dharmo Rakshita trust ద్వారా గత కొన్ని సంవత్సరాలు కూడా విశేషంగా ధార్మిక ధర్మ సేవా కార్యక్రమాలు చేస్తూ మన అమ్మకు మనసారే మనసారా అంటూ గ్రామ దేవతకు సారిచ్చే కార్యక్రమాన్ని వేలాది మంది మహిళలతో వందలాది దేవాలయాల్లో జరుపుతూ వచ్చాం. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఆగస్ట్ ఇరవై రెండో తారీఖున ఆఖరి శుక్రవారం రోజున మయాగూడలో ఉన్న సరితా కన్వెన్షన్ హాల్లో ఐదు వేల నూట పదహారు మంది మహిళలచే మణిదీప వర్ణన శివసహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు విశ్వమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మ సాక్షాత్కార రూపకాన్ని కూడా అక్కడ ప్రదర్శన జరుగుతుంది. దీనితో పాటు ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా హిందూ ధర్మం కోసం, రక్షణ కోసం సేవలు అందించినటువంటి పన్నెండు విభాగాల్లో కూడిన మహిళా మనులకి ధర్మ శిరోమణి అవార్డ్స్ ప్రదానం చేయబోతున్నాం.
ఈ యొక్క కరపత్రికను హిందూ ఉదయ సామ్రాట్గా ఎక్కడ హిందూ ధర్మానికి ఇబ్బంది వచ్చినా నేనున్నాను అంటూ ముందుకు వచ్చే మానశ్రీ చికోటి ప్రవీణ్ గారు మరియు వాసవి సాక్షాత్కార రూపశిల్పి అయినటువంటి మానశ్రీ ఏఎం రావు గారు, ఎల్వి కుమార్ గారు, ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాలను పెట్టుకున్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ఐతా హైమ గారు, వీరందరి చేతుల మీదుగా ఈ కరపత్రిక ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమాన్ని విశేషంగా అందరూ విచ్చేసి ఆ పూజా కార్యక్రమాన్ని వీక్షించి తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ సుభిక్షంగా సుసంపన్నంగా సౌభాగ్యంతో ఉండటం కోసం ఒకే శారీని ధరించి ఐదు వేల ఐదు వందల మంది మాతృమూర్తులు స్వరయుక్తంగా చేసే అద్భుతమైన ఆ వర్ణన కార్యక్రమ చైతన్య తరంగాలు ఎల్లవేళ శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయాత్.